క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము 17వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ఇజ్రాయేల్ మధ్యలో, ప్రజల మధ్యలో జరుగుతున్నటువంటి ఈ పోరాటాల్లో దేవుడైన యెహోవా ఒక అద్భుతకరమైనటువంటి విషయాన్ని ఇక్కడ జరిగిస్తున్నారు. అదేంటంటే, నేను ఎన్నుకొని ఏర్పరచుకున్న వారు ఎవరో ప్రజలందరికీ తేటగా నేను కనపరిచి మీకు విరోధముగా సనిగే వారి యొక్క సనుగులను ఇక మీదట నేను వినపడకుండా మానిపిస్తాను అని మోషే అహరోనులతో చెబుతున్నాడు. ఈ 12 గోత్రాలు ఉన్నాయే, ఆ గోత్రాల పెద్దలు ఒక్కొక్క గోత్రానికి ఒక కర్ర చొప్పున తీసుకొని ఆ గోత్రకర్తల పెద్ద యొక్క పేరు రాసి, లేవీల కర్ర మీద అహరోను పేరు రాసి, నేను మిమ్మల్ని కలుసుకొని ప్రత్యక్షపు గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను. దేవుడు ఏదైతే మోషేకు చెప్పాడో మోషే ఇజ్రాయేలుతో చెప్పగా వారి ప్రధానులందరూ తమ తమ పితరుల కుటుంబంలో ఒక్కొక్క ప్రధానునికి ఒక్కొక్క కర్ర చొప్పున 12 కర్రలు అతనికి ఇచ్చారు. వారి కర్రలను సాక్ష్యపు గుడారంలో యెహోవా సన్నిధిలో మోషే ఉంచాడు. ఆ కర్రలలో అహరోను కర్ర కూడా ఉంచబడింది. అయితే ఈ 17వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చూసినప్పుడు, మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను. ఈ అధ్యాయంలో ఒక అద్భుతకరమైనటువంటి ప్రవచనాత్మకమైనటువంటి సందేశాన్ని మనం కలిగి ఉన్నాం. అందరూ జాగ్రత్తగా వినమని నేను మనవి చేస్తున్నాను. మొదట ఈ ప్రపంచానికి ఒక సందేశాన్ని దేవుడిస్తున్నాడు. అటు అవిశ్వాసులకు ఇటు విశ్వాసులకు ఒక సందేశం. ఎందుకంటే రోమీలతో పౌలు మాట్లాడుతున్నప్పుడు పౌలు ఒక మాట అంటాడు. ఇక్కడ 9వ అధ్యాయంలో 16వ వచనం చూడండి. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు, కానీ కరుణించు దేవుని వలననే అగును. ఎందుకంటే హెచ్చు తూర్పు నుండి లేదా పడమర నుండి హెచ్చు కలగదు. ఎవరిని ఆయన హెచ్చించాలనుకున్నాడో, ఎవరికి ఆయన ఇవ్వాలనుకున్నాడో, ఎవరిని కరుణించాలనుకున్నాడో అది ఆయన వలన మాత్రమే సాధ్యమవుతుందని మొదట మనం నమ్మాలి. కొంతకాలంగా మనల్ని మనం బూస్ట్ చేసుకోవచ్చు, గొప్పగా మాట్లాడుకోవచ్చు, కొంతకాలంగా మన ప్రయత్నాలు మనం జరిగించవచ్చు, లేదా ఇదిగో రోమాలో మనం చదివినట్టుగా మనం ప్రయాసపడి పరిగెత్తవచ్చు.
కానీ ఒక చక్కటి సందేశం ఆలస్యమైన ప్రజలందరూ చూస్తుండగా యెహోవా తాను చేసే కార్యము ద్వారా ఆయన ఇవ్వబోతున్నాడు. ఈ ప్రారంభ వచనాల్లోనే వాక్యం వింటున్న మీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మీకు విరోధముగా వ్యతిరేకముగా మాట్లాడే మాటలన్నిటినీ మీరు మాట్లాడ అవసరం లేదు, యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎన్నుకొని ఏర్పరచుకొని మిమ్మల్ని ఫలింపచేసి వారి నోళ్లను ఆయన మూయబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మా కర్రలన్నీ కూడా దేవుని మందిరంలోకి వెళ్ళాయి కదా, శాసనాలు ఎదుట ఉంచబడ్డాయి కదా అని వీరు అనుకుంటున్నారు. కానీ మత్తయి సువార్త 22:14లో పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పరచబడిన వారు కొందరే అని ఉంది కదా. అయితే ఇక ఈ అహరోను కర్ర చిగురించి ఫలించింది అనే అంశాన్ని నేను ఎక్కువగా ప్రస్తావించకుండా ఒక అద్భుతకరమైన విషయం మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, ఎందుకు ఫలించిన లేదా చిగురించిన అహరోను కర్ర అది బాదము కర్రగానే ఉంది? అంటే బాదము చెట్టుగా కొమ్మగా ఎందుకు మారింది? అది బాదము పువ్వులే బాదము కాయలే ఎందుకు కాసింది? ప్రపంచంలో ఇన్ని వందల వేల లక్షల జాతుల చెట్లు ఉండగా ఎందుకు బాదము చెట్టు? ఫలించిన చిగిరించిన లేవి వంశానికి సంబంధించిన ఈ బాదము కొమ్మ క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నది. హెబ్రీ గ్రంథకర్త 9వ అధ్యాయంలో దేవుని మందిరాన్ని వివరిస్తూ 3వ వచనంలో రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలమును గుడారమును ఉండెను. అందులో సువర్ణ ధూపార్తియు అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసము ఉండెను. ఆ మందసములో మన్నా గల బంగారు పాత్రయు చిగురించిన అహరోను కర్రయు నిబంధన పలకలు ఉండెను. మూడు వస్తువులు ఉన్నాయి. ఈ మూడు క్రీస్తుకి సాదృశ్యం. మన్నా ఆయనే, వాక్యము ఆయనే, చిగురించిన అహరోను కర్ర కూడా ఆయనే. తక్కిన గోత్రకర్తలు ఏ కర్రలు తెచ్చారో అన్నీ ఎండిపోయిన కర్రలే. ఏ జాతి కర్ర తెచ్చారో మనకు తెలియదు. కానీ దేవుడు అహరోనును నడిపించినటువంటి విధానం, లేవీయులను నడిపించిన విధానం చూడండి. అది ఖచ్చితంగా ఎండిపోయిన కర్రను ఏ ఏ ఏ చెట్టు గుర్తుపట్టలేం. కానీ దేవుడు నడిపించిన విధానం అది బాదము కొమ్మనే కావాలని. మొదటి పోలిక ఏంటంటే, ఈ ఆల్మండ్ ట్రీ, ఈ బాదం చెట్టు అనేది రిజరక్షన్కి సాదృశ్యంగా ఉంది. ఇక్కడ జరిగినటువంటి అద్భుతం ఏంటంటే, ఎండిపోయిన ఆ కర్ర ఉదయానికి జీవం కలిగి అది బ్రతికి అది ఫలించడం మనం చూస్తున్నాం. యోహాను సువార్తలో మార్తా మరియా సహోదరైన లాజరు మరణించినప్పుడు, మరి నీవు మాతో ఉంటే నాకు మా సహోదరుడు మరణించేవాడు కాదని వారు ప్రభుతో చెప్పి బాధపడుతున్నప్పుడు ప్రభు వారితో మాట్లాడినటువంటి మాట ఏంటి? యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఇక్కడ 24వ వచనంలో మార్త ఆయనతో అంచె దినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదున నేను. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఒక్క లాజరే కాదు, తెస్సలోనిక సంఘంతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 4వ అధ్యాయంలో ఆర్భాటంతో ప్రధాన దూత శబ్దంతో దేవుని బూరతో పరలోకం నుండి ప్రభు దిగిచ్చినప్పుడు క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఇదిగో ఆయన తన వెంట పెట్టుకొని వస్తాడు. ఇదివరకే క్రీస్తులో మృతి పొందిన వారు ఒకవేళ సజీవులుగా మనం ఉంటే రెప్పపాటులో మారుతాం. మనమందరం ఏకముగా కలిసి ప్రభు సన్నిధికి వెళ్తాం. ఇది పునరుత్థానుడైన క్రీస్తు ద్వారా మనం కలుగుతున్నటువంటి ఒక అనుభవం. ఇక రెండవ పోలిక ఏంటంటే, ఈ ఆల్మండ్ ట్రీ, ఈ బాదమ చెట్టు ఏదైతే ఉందో స్ప్రింగ్ సీజన్లో మొట్టమొదటిగా చిగురించేది లేదా ఫలించేది. అందుకే ఈ బాదమ చెట్టు అంటే ప్రథమ ఆ ఫలానికి, మొట్టమొదటిగా ఫలించేదానికి సాదృశ్యంగా ఉంది. పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 15వ అధ్యాయంలో 20వ వచనంలో అంటారు, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. క్రీస్తు ప్రథమ ఫలముగా లేపబడి ఉన్నాడు. అయితే అంతేకాదు, కానీ ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వం కొరకు అనగా మన దేహ విమోచనం కొరకు కనిపెట్టుచు మనలో మనం మూలుగుచూ ఉన్నాం. ఈ నిరీక్షణ గల వారమే రక్షించబడతామని పౌలు రోమీయులతో అన్నాడు కదా. ఇక ఈ బాదమ చెట్టులో మూడవ పోలిక ఏంటంటే ప్యూరిటీ are virgin. మీకు నేను ఒక మంచి మాట చూపిస్తాను. నిర్గమకాండంలో 37వ అధ్యాయంలో 17 వాక్యం నుండి, అతడు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేసెను. ఆ దీపవృక్షమును దాని ప్రకాండమును దాని కొమ్మను నగిసి పనిగా చేసెను. దాని కలశములు మొగ్గలు పువ్వులు ఏకాండమైనవి. దీపవృక్షం యొక్క ఇరు ప్రక్కల నుండి మూడేసి కొమ్మలు, అట్లు దాని ప్రక్కల నుండి 6 కొమ్మలు బయలుదేరినవి. ఒక కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదము రూపమైన 3 కలశములు, రెండవ కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదము రూపమైన 3 కలశములు, అట్లు దీపవృక్షము నుండి బయలుదేరిన 6 కొమ్మలకు ఉండెను. ఇక్కడ కూడా నేను ప్రశ్నిస్తున్నాను, బాదము చెట్టు కంటే కూడా విలువైనటువంటి దేవదారు, సరళ ఎన్నో మ్రానులు బైబిల్లో కూడా చూస్తాం మనం. కానీ ఎందుకు అవి అనుమతించబడలేదు? ఈ దీపవృక్షములో ఉన్నటువంటి ఆ ఏవైతే 7 బ్రాంచెస్ ఉన్నాయో వాటికి ఈ బాదమ మొగ్గలే పువ్వులు దేని కొరకు? మనకందరికీ సాధారణంగా తెలిసిన విషయం ఏంటంటే, ఈ దీపవృక్షము సంఘమునకు సాదృశ్యంగా ఉంది. ఆ సంఘమునకు క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రత్యక్ష గుడారం నిర్మిస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి ఆ దీపవృక్షం, అందులో సంఘమును క్రీస్తును తండ్రి చూస్తున్నాడు కనుకని అక్కడ ఈ అంశాన్ని పొందుపరిచాడు.
దీన్ని క్రీస్తు సంపూర్ణం చేయడానికి ఎఫెసీ పత్రికలో మనం చూస్తాం. 5వ అధ్యాయంలో 25, 26, 27 వచనాల్లో పౌలు అంటాడు, పురుషులారా మీరును మీ భార్యలు ప్రేమించుడు, అటువల క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటిది ఏదైనాను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. యెషయా ప్రవక్త 2వ అధ్యాయంలో 2వ వచనంలో చెప్పినట్టుగా అంత్యదినములలో పర్వతములపైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరము స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా చేయబడినట్లుగా ప్రతి సంఘము సహవాసము వృద్ధి పొందునుగాక. దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి సంఘమ, దైవ జనాంగమ మౌనముగా ఆయన సన్నిధిలో కనిపెడుతూ ఉండండి. ఇదిగో అన్ని రకాల మాటలను నోలను మూయించేందుకు దేవుడు ఇదిగో అహరోను కర్రను చిగురింపచేసినట్టుగా మిమ్మల్ని చిగురింప చేయబోతున్నాడు. మనమందరము ఆయనలో వేరుపారి అంటుకట్టుబడి బహుగా ఫలించి దేవుని మహిమపరచుదుము గాక. God bless you. God bless you.